Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ అంటే ఏమీ లేదండి, హడావిడి లేకుండా చాలా త్వరగా చర్చ్కి వెళ్తాం కోసం అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తానండి. చికెన్ బిర్యానీ చేస్తాను. దానికోసం అయితే రెండు జాయింట్లు కొంచెం చికెన్ తీసుకొని దాన్ని అయితే ముందుగా క్లీన్ చేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని అయితే మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, బాస్మతి రైసు, పలవా ఇంగ్రీడియంట్స్. తర్వాత ముందైతే ఇక్కడ నేను చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ చికెన్ మనకి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేద్దామండి మనం. ఇక్కడ నేను బిర్యానీకి ఇంగ్రీడియంట్స్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ అయితే వేసి తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ ఒక హాఫ్ ముక్క ఉల్లిపాయ, ఒక టమాటా అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఫస్ట్లోనూ ఒక ఉల్లిపాయని ఆయిల్లోను బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇందులో మనం ఉల్లిపాయ కొంచెం తక్కువ తీసుకున్నానండి. మనకి ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనూ కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. నేను ఇందులో తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చికెన్ ఫ్రై చేసినప్పుడు చికెన్లో వేసాం కదండి మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు, అది మనం లాస్ట్లో బిర్యానీలో వేస్తాం కాబట్టి సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. అందుకని కొంచెం తక్కువగా అయితే వేసాను. ఇక్కడ చికెన్ కూడా చూసారండి బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇక్కడైతే నేను టమాటా వేసాను కదండి, అదైతే మనకు ఉల్లిపాయ టమాటా బాగా మగ్గింది. మనం వేసిన మసాలాలు అయితే ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి బాస్మతి రైస్కి నేను రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. సరిపోతుంది రెండు గ్లాసులు వాటరు. మీకు బాగా పొడి పొడిగా కావాలనుకుంటే గ్లాసున్నర తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం మా పిల్లల కోసం తినేలా ఉండాలి కాబట్టి కొంచెం మెత్తగా ఉండటం కోసం నేనైతే ఇక్కడ రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. మనకి వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకోవాలండి. ఆల్రెడీ వాటర్ అయితే బాయిల్ అయింది కదండి, బియ్యం వేసుకున్నానండి. మనకి హై ఫ్లేమ్లో పెడితే మనకి వాటర్ అంతా ఇంకిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం చికెన్ ఉంది కదండి, ఫ్రై చేసిన చికెన్ని ఇదైతే మనం లాస్ట్లో బిర్యానీలో పైన అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత లాస్ట్లో కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వాటర్ అయితే కొంచెం బాగా దగ్గరకు వచ్చేసిందండి. ఇలా ఉన్నప్పుడు మనం చికెన్ కూడా వేసుకుంటే మనకి చికెన్ అనేది ఆ బిర్యానీలో కొంచెం జ్యూసీ జ్యూసీగా మగ్గుతుంది కాబట్టి ముందే వేసేసానండి నేను చికెన్ అయితే. తర్వాత దీంట్లోనూ నేను ఒక స్పూను ముందు వేయలేదు కదండి నెయ్యి, లాస్ట్లో వేస్తున్నానండి. దీంట్లోనూ కొంచెం ఒక స్పూన్ నెయ్యి. తర్వాత మనం బ్రౌన్గా ఫ్రై చేసాం కదండి ఆనియన్స్, అవి కూడా లాస్ట్లో పైన వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో నెయ్యి కూడా వేసాను. పుదీనా అయితే ఇక్కడ నేను వేయలేదండి, లేదు కాబట్టి. పుదీనా కూడా వేసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. లాస్ట్ ఫైనల్ అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనం కొంచెం సేపు అయితే మగ్గనించుకుంటే సరిపోతుందండి. చూసారండి, చక్కగా చాలా మెత్తగా అయితే నేను చెప్పాను కదండి, మా పిల్లల కోసం అయితే ఇలా వండాను. మనం అయితే కొంచెం పొడి పొడిగా అంటే ఒక గ్లాసున్నర వేసుకుంటే సరిపోతుంది. అసలు దీనికి కర్రీ అవసరం లేదండి, ఉత్తిటే ఇలా తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఈ సండే మా స్పెషల్ అయితే ఇది. మీరైతే ఏం వండుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.